దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం ఇరుకు ద్వారమున ప్రవేశించుడి. గమనించినట్లయితే కనుక ఆ దినాలలో యెరూషలేం ప్రాంతంలో ఇరుకు ద్వారం అనేది ఒకటి ఉండేది. అంటే అనేకమైన ద్వారాలు ఉండేటివి. అందులో ఇరుకు ద్వారం అనేది ఒక ప్రత్యేకమైనది. అయితే మనం గమనించినట్లయితే కనుక దేవుడు మనకు చెప్తున్న మాట ఏమనంటే ఇరుకు ద్వారమున ప్రవేశించుడి. ఆ దినాలలో ఉన్నటువంటి ఇరుకు ద్వారం ఎందుకనంటే విశ్రాంతి దినమున ఎవరు కూడా బయటి వ్యక్తులు యెరూషలేమునికి రావడానికి పెద్దగా అవకాశం ఉండేది కాదు. ఎందుకనంటే అన్ని ద్వారాలు మూసేస్తారు. ఆ యొక్క ఇరుకు ద్వారం ఒక చిన్న దారి మాత్రం ఒకటి ఉంటుంది. ఆ దారి ద్వారానే రావాలి. వస్తే అది చాలా కష్టంగాను ఇబ్బందికరంగా ఉంటుంది. వస్తే ఆ దారి ద్వారా రావాలి, లేదంటే లేదు. అయితే దీని ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమనంటే దేవుని యొక్క మార్గములలో రెండు దేవుడు ప్రధానంగా చెప్తాడు. ఇరుకైన మార్గము, విశాల మార్గము. ఇరుకైన మార్గము అని అంటే దేవుని యొక్క మాటలు, ఆయన ఆజ్ఞలు, ఆయన చెప్పిన కార్యాలను పాటించడం. రెండవదిగా విశాల మార్గం మనం చూసినట్లయితే కనుక ఇది మనకిష్టం వచ్చిన రీతిలో అపవాది ఒక వ్యక్తిని ఎలా నడిపిస్తే అలా నడిచేదే విశాల మార్గం. అయితే రెండు మార్గాలలో మనం చూసినట్లయితే కనుక ఒక మార్గంలో దీవెన ఉంది, ఇంకొక మార్గంలో ఆ యొక్క శాపమే ఉంది. ఎందుకనంటే ఇరుకైన మార్గము దేవుని యొక్క మార్గము. దేవుడు ఆ యొక్క మార్గంలో నడిస్తే నిశ్చయముగా పరలోక రాజ్యానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అయితే నువ్వు విశాల మార్గంలో నువ్వు నడిచినట్లయితే కనుక అది నిత్య నాశనానికి పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చూడండి ప్రియమైన దేవుని జనాంగమా, రెండు మార్గాలు దేవుడు మన ఎదుట పెట్టి ఉన్నాడు. ఏది కావాలో నిర్ణయించుకోవాల్సిన బాధ్యత మనదే. ఇరుకు మార్గమా లేదంటే విశాల మార్గమా? ఇరుకు మార్గంలో నువ్వు పయనించినట్లయితే దేవుని రాజ్యాన్ని చేరగలుగుతావు. విశాల మార్గం అయితే నరకాన్ని చేరగలుగుతావు. నీకు ఏది కావాలి? దీవెన కావాలనా, లేకుంటే శాపం కావాలన్నా, ఆశీర్వాదం కావాలన్నా, లేదంటే దానికి వ్యతిరేకమైన కార్యం నీకు కావాలన్నా ఆలోచించుకోనండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. దయతో మీరు కనికరించండి, కృప చూపించండి ప్రభువా. స్తోత్రం. మీ నామానికి మహిమ తెచ్చుకొని ఈ మాటల ద్వారా మీరు దీవించి ఆశీర్వదించవలసిందిగా యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.